Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో RRB group d స్పెషల్గా భారతదేశంలోని ప్రముఖ జానపద కళారూపాలు లేదా folk dances గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రాల వారీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Jammu & Kashmir మరియు లడఖ్లోని ప్రముఖ జానపద నృత్యాలను చూసినట్లయితే Damali, ఇది కాశ్మీర్ లోయలో జరిగే ఒక నృత్యంగా చెప్పుకోవచ్చును. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది మగవారు మాత్రమే ప్రదర్శించడం జరుగుతుందట. మరి ఎక్కడ చేస్తారట అంటే ఆలయాలలో జరిగే ఒక ఉత్సాహభరితమైన నృత్యంగా దీన్ని చెప్పవచ్చును. అదేవిధంగా Rou, ఇది కూడా ఎక్కడ జరుగుతుందంటే కాశ్మీర్ లోయ ప్రాంతంలోనే జరుగుతున్నది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీనిని కేవలము మహిళలు మాత్రమే చేయడం జరుగుతున్నది. ఏ సందర్భంగా అంటే శరద్ ఋతువులో మరియు రంజాన్ మాసంలో ఈ నృత్యాన్ని చేయడం జరుగుతున్నది. అదేవిధంగా హికిట్, ఇది కూడా కాశ్మీర్ లోయలోనే జరుగుతుంది. కాకపోతే ఇది ఏంటంటే మహిళలు చేసినప్పటికీ కేవలం పెళ్లి కాని యువతులు మాత్రమే స్పెషల్గా చేసే నృత్యంగా మనం చెప్పుకోవచ్చును. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ నృత్యానికి సంబంధించి కవులు స్పెషల్గా సాంగ్స్ అనేవి కంపోజ్ చేయడం జరుగుతుందట. ఇంకోటి వచ్చేసి డుమ్ హాల్, ఇది కాశ్మీర్లోని ఒక ట్రైబల్ డ్యాన్స్గా మనం చెప్పుకోవచ్చును. ముఖ్యంగా వాటాల్ తెగకు చెందిన పురుషులు ప్రత్యేక సందర్భాల్లో చేసిన నృత్యంగా మనం చెప్పుకోవచ్చును. అయితే ఇందులో వీరి యొక్క వేషధారణ కూడా చాలా విచిత్రంగా ఉంటుందట. అంటే పొడవైన రంగురంగుల వస్త్రాలను ధరించడం కాకుండా ఆ పొడవైన ఇది సెల్స్తో అలంకరించిన టోపీలు వేసుకుంటారట. అదేవిధంగా ఒక జెండాను ఊరేగింపుగా తీసుకువచ్చేసి ఒక నేలలో పాతి దాని చుట్టూ ఇలా రౌండ్గా అంటే వృత్తాకారంలో తిరుగుతూ డ్యాన్స్ చేయడం జరుగుతుందట. ఇందులో ముఖ్యంగా డ్రమ్స్ను వాయిద్యంగా ఉపయోగించడం జరుగుతుందట. ఈ విషయాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి కుడ్, ఇది జమ్మూ పర్వత ప్రాంతాల్లో చేసే డ్యాన్స్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక అగ్రికల్చర్ సంబంధించిన డ్యాన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విత్తనాలు వేసే పనులు పూర్తయ్యాక ప్రజలు విరామ సమయంలో చేసే నృత్యం, అదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి డండీ నాచ్, ఇది కూడా ఎక్కడ చేస్తారట అంటే జమ్మూ ప్రాంతంలో చేస్తారట. ఇందులో యువకులు యువతులు వీళ్ళిద్దరు కలిసి చేయడం జరుగుతున్నది. వెదురుతో చేసిన ఈ నెమలి ఆకారపు నిర్మాణం ఏదైతే ఉందో దాని చుట్టూ తిరుగుతూ డ్యాన్స్ చేయడం జరుగుతుందట. దీన్ని ఈ వెదురుతో చేసిన నెమలి ఆకారం ఏదైతే ఉందో దాన్ని ఏమంటారట అంటే ఛాజా ఛాజా అని చెప్పేసి పిలవడం జరుగుతుందట. ఇంకో ఈ పదం గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి లడాక్ ప్రాంతంలో ఒక డెవిల్ డ్యాన్స్ అనేది ఉంటుందట. ఇది లడాక్లో చాలా ఫేమస్ అట. అయితే ఇక్కడ ఇందులో మూడు పదాలు మనకు కనబడతాయి. ఇది ఏంటంటే లహపాస్ అంటే దేవుడు మనుషులు అని చెప్పేసి, మణిపాస్ అంటే ప్రార్థనా మనుషులు అని చెప్పేసి. వీళ్ళు కలిసి ఎక్కడ చేస్తారట అంటే గోంపా అంటే మఠం ఆవరణలో దీన్ని ప్రదర్శించడం జరుగుతుందట. ఇందులో విచిత్రమైన మాస్కులు ధరించి నృత్యం చేయడం జరుగుతుందట. దీని యొక్క స్పెషాలిటీ ఇది. ఇంకోటి వచ్చేసి లడఖ్లో జరిగే మరొక ప్రముఖమైన నృత్యం ఏంటంటే స్పా డ్యాన్స్. ఇది లడాఖ్కు చెందిన ఒక యుద్ధ నృత్యంగా మనం చెప్పుకోవచ్చు.
ఇందులో ధైర్యము, సహనము, నైపుణ్యం చూపిస్తారట. మరి ఎందుకోసం చేస్తారంటే ఆ లడాఖ్కి స్వేచ్ఛ కానీ భూభాగ రక్షణ కోసం పోరాడిన వీరులు ఎవరైతే ఉన్నారో వారి స్మృత్యర్థం స్మరించడానికి ఈ డ్యాన్సులు చేయడం జరుగుతుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మరొక స్టేట్ అయిన హర్యానాలోని జానపద నృత్యాలను మనం చూసినట్లయితే ఇందులో Dhamal అనే ఒక నృత్యము గుర్గావ్, మహేందర్గఢ్ ప్రాంతాలలో ముఖ్యంగా అహీర్ సమాజంలో ఇది చాలా ఫేమస్ అట. ఇది పంట కోత సమయంలో ఈ నృత్యాన్ని చేయడం జరుగుతుందట. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది ఏ నృత్యం, ఏ టైప్ అంటే అగ్రికల్చర్ టైపు డ్యాన్స్ అంటే ఆ సందర్భంగా చేస్తారన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరొకటి వచ్చేసి Khoria. ఇది కేవలం మహిళలు మాత్రమే చేసేదంటే ఇది పెళ్లి సందర్భంగా చేసే నృత్యంగా మనం చెప్పుకోవచ్చు. అది ఎక్కడ అంటే వధువు ఇంట్లో, పెళ్లి కూతురు ఇంట్లో డ్యాన్స్ చేయడం జరుగుతుందట. అంటే పెళ్లి ఊరేగింపు వరుడి ఇంటి నుండి బయలుదేరిన తర్వాత వధువు ఇంట్లో ఈ నృత్యం అనేది జరుగుతుందట. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. తర్వాత వచ్చేసి Ghumar మరియు Phag. ఇది కేవలము Haryana మహిళలు చేసే ఒక ప్రసిద్ధ నృత్యము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. రెండు అంటే Ghumar మరియు Phag రెండు కూడా ప్రసిద్ధ నృత్యాలు, కేవలం మహిళలు మాత్రమే చేసే నృత్యాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి డఫ్ మరియు చౌరయ్య. ఇది ఈ రెండు నృత్యాలు కూడా కేవలం పురుషులు మాత్రమే చేసే నృత్యాలుగా కూడా మనం చెప్పుకోవచ్చును. Okay my dear friends, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని Subscribe చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.